నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
హైడ్రా చేపట్టే చెరువులు, కుంటలు, నాలాల పరిరక్షణ ఫలితాలు భవిష్యత్ తరాలకు తప్పకుండా ఉపయోగపడుతుందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. ప్రభుత్వం చేపట్టే ఏ పథకమైనా పేదవాడికి లబ్ధి చేకూరేలా ఉంటుందన్నారు. స్థానికుల విజ్ఞప్తి మేరకు ఆదివారం రోజున నియోజకవర్గ పరిధిలోని బోయినపల్లి డివిజన్లో హస్మత్పేట్, అంజయ్య నగర్ తదితర ప్రాంతాల్లో బండి రమేష్ కాంగ్రెస్ నాయకులతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఇక్కడ బోయిన చెరువు సుందరీకరణ పనులు జరుగుతున్నాయి. అయితే ఈ పేరుతో స్థానికులకు రహదారి లేకుండా చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని స్థానికులు బండి రమేష్ మొరపెట్టుకున్నారు. దీంతో ఆయన ఇక్కడ పాదయాత్ర నిర్వహించారు. ఇక్కడ జరుగుతున్న చెరువు కట్ట అభివృద్ధి పనులను పరిశీలించారు. దీనిపై అక్కడే సంబంధిత అధికారులతో ఆయన ఫోన్లో మాట్లాడారు. చెరువు కట్ట సుందరీకరణ పనులు తమ స్వాగతిస్తున్నామన్నారు. అయితే ఎప్పటి నుంచో రహదారిగా ఉపయోగిస్తున్న ప్రాంతాన్ని మూసివేయొద్దని, అలా చేయడం వల్ల స్థానిక ప్రజలు ఇబ్బందులు పడతారని అధికారులకు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. ఈ సమయంలో మేము ఎలాంటి పోరాటానికైనా సిద్ధమే అన్నారు. అభివృద్ధి పనులు జరిగేటప్పుడు పేద ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు సృష్టించబోమన్నారు. హైడ్రా తీసుకుంటున్న చర్యల వల్ల నిజంగా పేదవారికి ఎలాంటి నష్టం జరగలేదన్నారు. రాజధాని నగరంలో చెరువులు, కుంటలు, నాలాల పరిరక్షణ ధ్యేయంగా హైడ్రా పనిచేస్తుందని, దీని ఫలితాలు భవిష్యత్తులో తెలిసి వస్తాయన్నారు. దీనితో పాటు రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నాలాల్లో ముందుగానే పూడికతీత పనులు చేపట్టి వరద నీరు సక్రమంగా వెళ్లేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు Dandugula Yadagiri, division president Mallikarjun Yadav, Lakshmaiah, Kanakaraju Yadav, AMC director Rajender, Shaheen Shah, Amjad Anand, AMC director Aslam, Muraligoud, Ashok, Ghouse, Akram, Anji, Sandeep, Ankammarao, Ramulu, Ramesh, Gopal మరియు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూకట్పల్లిలో బోయినపల్లి డివిజన్ హస్మత్పేట చెరువు కట్ట దగ్గర ఉన్నాం మనం. బోయినపల్లి చెరువు కట్ట మీద ఏదైతే మా ఈ పోచమ్మ బస్తీ, అంజయ్య నగర్ ఈ బస్తీ వాసులు ఏదైతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్పారో అవి తెలుసుకుందామని చెప్పి మేము వచ్చాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొలువు తీరున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఇవాళ ప్రజల కోసం అహర్నిశలు శ్రమించే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ హైడ్రాని మేము స్టార్ట్ చేయడం జరిగింది. హైడ్రా మెయిన్ ఉద్దేశం ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ కబ్జా అయిపోతా ఉన్నాయో రాబోయే భవిష్యత్ తరాల కోసం వాటన్నిటినీ కాపాడాలి. ప్రభుత్వ స్థలాలను కానీ, అన్యాక్రాంతమైపోతున్నటువంటి చెరువులను కానీ, అలాగే కుంటలు కానీ, నాలాలు కానీ ఎక్కడికక్కడ వాటిని సంరక్షించాలనే ఒక సింగిల్ ఉద్దేశంతో వాళ్ళ హైడ్రాని తీసుకోవడం జరిగింది. హైడ్రా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. వాళ్ళ కార్యక్రమాలు చేపట్టారు. ఈ మధ్య వాళ్ళకు ఒక కొత్త పోలీస్ స్టేషన్ ఒకటి ఇవ్వటం జరిగింది. ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు కబ్జా అయినా, చెరువులు కబ్జా అయినా వాటన్నిటి మీద ఉక్కుపాదం మోపడం ఖాయం. వాటన్నిటినీ ఇంతకుముందు ఏదైతే 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు కబ్జా చేశారో వాటన్నిటినీ కూడా వెలికి తీసి వాళ్ళ చెరువులను సంరక్షించే విధంగా హైడ్రా చర్య తీసుకుంటా ఉంది. దానికి ప్రభుత్వం తరపున వారికి పూర్తి మద్దతు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఇకపోతే ఇక్కడ ఏదైతే మా ఈ లోకల్ సమస్య ఉందో ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ఈ బోయిన చెరువు కట్ట ఏదైతే సుందరీకరణ పనులు ఉన్నాయో దాన్ని మేము పక్కా స్వాగతిస్తా ఉన్నాం. And at the same time ఏదైతే కట్ట పక్కన నివసిస్తూ ఉన్నారో ప్రజలు, మరి ఇన్నాళ్ళు వాళ్ళ అమాయకంగా ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు అమ్మేసి డబ్బు చేసుకున్నారో, మరి పేద ప్రజలు కొనుక్కుని వాటిలో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి దారి లేకుండా చేయమని కూడా మళ్ళీ అదే పెద్దలు చెప్తా ఉన్నారు. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము సహించబోము. కంపల్సరీ వారికి దారి ఉండాలి. దాంతోపాటు చెరువు సుందరీకరణ జరగాలి. ఏదైతే ఇది ట్యాంక్ బండ్ విధంగా ట్యాంక్ బండ్ అయితే ఎలా ఉందో అదే రకంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వం పూనుకోవటం కూడా శుభ పరిణామం. దానికి మేము పూర్తిగా సహకరిస్తూ ప్రజలకి ఎక్కడ ఏమాత్రం ఇబ్బంది కలగకుండా కూడా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వ ఆఫీసర్స్ను కూడా కోరడం జరిగింది. మీ అందరి ముందు ఇవాళ ఆఫీసర్స్తో కూడా మాట్లాడాం, వారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడైతే మా ఏదైతే ఈ పేద ప్రజలు కోరుకుంటా ఉన్నారో మాకు దారి బంద్ అయిపోతుంది, దారి బంద్ కాకూడదని చెప్పి వారు కూడా ప్రభుత్వ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దారి బంద్ కాదు. ఏదైతే ఈ చెరువు మీద కబ్జాలు అయి ఉన్నాయో, ఏదైతే ఈ సుందరీకరణ పనులకు అడ్డంగా ఇబ్బందిగా ఉన్నాయో వాటి మీదే చర్య తీసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ప్రజల కోసం ఎప్పుడూ మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తరపున మేమంతా కూడా మా ఇవాళ బోయినపల్లి డివిజన్లో మా యాదగిరి గారు కానీ, అట్లాగే మా తమ్ముడు లక్ష్మీనారాయణ కానీ, రాజేంద్ర కానీ, అస్లాం కానీ, మరి ఇంకా అనేక మంది మల్లికార్జున్ కానీ, మా షహీన్ షా, మా పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మా లక్ష్మయ్య అన్న మా కోఆర్డినేటర్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రజల కోసం ప్రతి నిత్యం వారితో మేము మమేకమై ఉంటాం. అంతేకాదు, ఏదైతే కొత్తగా మేము తీసుకున్న రాజీవ్ యువ వికాసం ఏదైతే ఉందో దాంట్లో కూడా యువకులందరూ కూడా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా సహాయం అందించి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా వాళ్ళందరికీ మా ప్రభుత్వం తరపున మేము డెఫినెట్గా హెల్ప్ చేస్తాం.
రమేష్ అన్న గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం.
ఏదైతే అప్లికేషన్లో రేషన్ కార్డుల గురించి అడుగుతా ఉన్నారు, ఇందిరమ్మ ఇళ్ల గురించి అడుగుతా ఉన్నారు, వీటన్నిటి మీద కూడా పేద ప్రజల కోసం అనునిత్యం మేము వారికి అండగా ఉండి వారితో కలిసి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి రండి, మా తెలియజేయండి. ఇక్కడ లోకల్ నాయకత్వం బోల్డ్ మంది ఉన్నారు, యాదగిరి కానీ, రాజేంద్ర కానీ, మా మల్లికార్జున యాదవ్ కానీ, ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, కనకరాజు గారు ఉన్నారు. వీరందరినీ కూడా మీరు సంప్రదిస్తే వారితో అయిపోయింది వారు చేస్తారు. ఇంకేదైనా కాకపోతే మాలాంటి వాళ్ళని కూడా వచ్చి సాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అన్న, ఇప్పుడు ఒకటి రైలింగ్ మీరు ఆబ్జెక్షన్ చేస్తున్నారా, లేదంటే ప్రజలకు వెళ్ళడానికి దారి వదలమని మీరు డిమాండ్ చేస్తున్నారా?
మేము రైలింగ్ ఎటువంటి సుందరీకరణ అనే దానికి ఎటువంటి రకంగా మేము అబ్జెక్షన్ చేయట్లేదు, నెంబర్ 1. అలాగే పేద ప్రజలు ఏదైతే కోరుకున్నారో వారికి ఎక్కడా కూడా దారి బంద్ అవ్వద్దు. ఇన్నాళ్ళు వారు ఏ రకంగా అయితే దారి ఎంజాయ్ చేశారో ఆ రకంగా వారికి దారి కూడా ఉండాలని చెప్పి మేము ఆఫీసర్స్కి కోరడం జరిగింది. వారు కూడా ఎట్టి పరిస్థితుల్లో దారి బంద్ చేయమని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అదే రకంగా ముందుకు సాగుతాం.
గత 10 ఏళ్లలో ఈ రైలింగ్ ఈ అభివృద్ధి పనులు ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? అంటే ప్రభుత్వం చేపిస్తుందా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడానికి ముందుంది. 10 ఏళ్లలో వాళ్ళు చేయలేని పనులన్నీ కూడా ఇవాళ మేము సాధిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ వర్షాకాలం సందర్భం మొన్నే జోనల్ కమిషనర్ గారు కూడా కలిసి ఈ నాలాల పూడికి తీత వీటన్నిటి మీద కూడా మేము మాట్లాడటం జరిగింది. ఎక్కడెక్కడైతే నాలా వైండింగ్ చేయాలో చేస్తూ ఉన్నాం, డ్రైనేజ్ అంతా కూడా బాగు చేస్తూ ఉన్నాం, నాలాల్లో ఉన్న సిల్ట్ ఏదైతే పూడుకుపోయిందో అదంతా క్లియర్ చేస్తూ ఉన్నాం. అలాగే చెరువుల్లో ఎక్కడన్నా ఈ తూటికాడ కూడా పెరిగిపోతే దాన్ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా చెరువులను సంరక్షించడంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుంది.
అంటే ఇది చెరువు బోయించారు, 68 ఎకరాలు బోయించారు. ఇది చాలా అక్రమానికి గురైంది యాక్చువల్గా. ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమాలు ఉన్నాయి. దానిపైన హైడ్రాకి ఏమైనా తీసుకెళ్తారా దృష్టికి?
డెఫినెట్గా ఆ హైడ్రా ఆల్రెడీ అన్నిటి మీద సర్వే చేస్తూ ఉంది. వాళ్ళు ఆల్రెడీ మన ఏరియల్ సర్వే, ఏరియల్ మ్యాప్స్ కూడా తీసుకోవడం జరిగింది. మన దాన్ని ఏమంటారు, సెటిలైట్ చిత్రాలు కూడా తీసుకుని హైడ్రా రంగనాథ్ గారు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఎక్కడైనా చిన్న చిన్న ఇద్దరు ముగ్గురికి ఇబ్బంది కలిగితే కలగొచ్చేమో కానీ కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఈ హైడ్రా ద్వారా ఇవాళ బ్రహ్మాండమైన లబ్ధి పొందబోతా ఉన్నారు. ఎందుకంటే దాని విలువ ఇప్పుడే తెలియదు మనకి. రేపు రాబోయే తరాలకి ఈ చెరువులు సంరక్షించుకుని చెరువుల నిండా నీళ్లు ఉన్నప్పుడు మరి అప్పుడు దీని ఇదేంటనేది తెలుస్తుంది. కాబట్టి దానికి కొంచెం ప్రజలు ఓపిక పట్టాలి. ఇవాళ అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఏదైనా గుడిసె అదేదో పడవచ్చు, మేము కాదని అంటలే, కానీ రాబోయే తరాలకి మంచి జరుగుతుంది హైడ్రా ద్వారా పక్కా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ 119 డివిజన్లో అష్మంపేట్ బోయిన్ చెరువు దగ్గర ఎవరైతే ఇక్కడ కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర, అక్కడ అష్మంపేట్ టెంపుల్ దగ్గర రోడ్డు క్లోజ్ చేస్తామని చెప్పి మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి వస్తే ఇమీడియట్లీ మా ఇన్ఛార్జ్ మా బండి రమేష్ అన్న గారి దృష్టికి తీసుకెళ్ళాం. బండి రమేష్ అన్న ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఈ పబ్లిక్ కోసం నేను కంపల్సరీ రావాలి, ఇక్కడికి పోవాలి అని చెప్పేసి మా రమేష్ అన్నకు మా విజయవాడ టూర్ను కూడా అన్న బంద్ చేసుకొని ఇక్కడ వచ్చిండు పబ్లిక్ కోసం. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నోళ్ళు టీఆర్ఎస్ నాయకులు ఉండని బీజేపీ నాయకులు ఎవరన్నా ఒకటి గమనించండి. మీరు పబ్లిక్ వచ్చినప్పుడు ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం వచ్చి అడుగుతున్నారు. మీరు ఓట్ల కోసం వచ్చినప్పుడు ఏమో మీరు అన్ని అయితే అని అంటారు. ఈడ ఉన్న సగం మంది నీ ఓటు టీఆర్ఎస్ ఓటు వేసిన వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళంతా టీఆర్ఎస్కు సపోర్ట్ చేసిన వాళ్ళే. ఈ టీఆర్ఎస్ అంటే ఇప్పుడు మీకు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళని మీరు ఇది చేసి మళ్ళీ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు ఇల్లు ఉంటే వాళ్ళని భయభ్రాంతులను చేసి మీరు వస్తారా టీఆర్ఎస్కి రండి, లేదంటే బీజేపీకి రండి అని ఇట్లా భయభ్రాంతులను చేసుకుంటే మీరు ఇట్లా చేసి, లేదంటే మమ్మల్ని రావాలి, మా దగ్గరకు వచ్చినాక లాస్ట్ మూమెంట్లో మేమే రోడ్ బంద్ చేస్తాం, మేమే మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ఎమ్మెల్యేనే ఓపెన్ చేస్తాడంటే దాని అర్థం ఏందండి? ఇది అంటే మాది గవర్నమెంట్, మా రేవంత్ అన్న గవర్నమెంట్ వచ్చింది, మా పీజీఆర్ తర్వాత పీజీఆర్ రమేష్ అన్న వచ్చిండు. మా రమేష్ అన్న చాలా ఎవరికన్నా గరీబోళ్ళకి ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఇమీడియట్లీ మాకు చెప్పిండు, అన్నా తెలుసుకోండి, గరీబోళ్ళకి అన్యాయం అయితే ఎంత పెద్దవాళ్ళు వచ్చినా కూడా మనం వదిలేదు లేదు, మనం కంపల్సరీ పబ్లిక్ మనం వాళ్ళకి ఏం సదుపాయాలు కావాలన్నా వాళ్ళ సదుపాయాలు అవసరం అంటే మనం చేద్దాం. చెరువు సుందరీకరణ అంటే చెరువు సుందరీకరణ కోసం కావాలంటే రేవంత్ రెడ్డి అంతా నేను మాట్లాడతా, ఇంకా కావాలంటే మన ఫండ్ కావాలంటే తెప్పిద్దాం. కాకపోతే చెరువు మాత్రం ఏమాత్రం డెవలప్మెంట్ ఆగొద్దు. మనం పబ్లిక్ కూడా ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ అయితే మాత్రం ఏదన్నా కానీ నేను సెక్రటరియట్లో నేను సీఎం దగ్గర దృష్టికి తీసుకెళ్తాను మా రమేష్ అన్న అన్నాడు. మా రమేష్ అన్నకు మేము చాలా మా బస్తీ వాసులు, మా డివిజన్ వాసులు చాలా కృతజ్ఞత ఉన్నారు అందరు. ఎందుకంటే ఇవాళ రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొంతమంది రారు. మా బండి రమేష్ అన్న ఏ సమస్య ఉన్నా ఇమ్మీడియట్లీ వస్తుండు, ఇమ్మీడియట్లీ మాట్లాడుతుండు. అమ్మ మీరు ఎవ్వరు ఆధారపడొద్దు, మనకు రమేష్ అన్న ఉండు, కాంగ్రెస్ గవర్నమెంట్ మనది, మీరేం కావద్దు. మీరు ఒట్టిగా వాళ్ళు వచ్చి నా దగ్గరికి రండి నేను మాట్లాడుతుంటే కూడా మీరు వెళ్ళొద్దు. ఎవ్వరు పోయినా కూడా నేను చెప్తున్నా కదా, మనకు రమేష్ అన్న ఉండను, రమేష్ అన్నని తీసుకొని వస్తాం మనం. ఈడ మీకు రోడ్డు బంద్ చేస్తే మేము ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధం. మన గవర్నమెంట్ని బదలాం చేయడానికి వాళ్ళు ఇది చేస్తున్నారు, అదే మీరు ఆధారపడొద్దు. కొంతమంది ఎవరో కొంతమందిని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకొని డబ్బులు అడగడం, ఇది ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అటువంటిది మంచిది కాదు. రేపు ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి. ఎలక్షన్లో ఇప్పుడు నీకు ఓటు చేసినా ఎవరికి ఓటు చేసినా మనం పబ్లిక్ మంచి పని చేయాలి కానీ ఇట్లా తిట్టుకునేటట్టు చేసుకోవద్దు. ఇంకొకటి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే మనం పబ్లిక్ సదుపాయాల కోసం ఏమున్నా మన గవర్నమెంట్ ఉంది కాబట్టి 100% రమేష్ అన్న మనకు అందరికీ తోడుంటాడు. మీరు ఎవరు ఆధారపడొద్దు. మీరు మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు భయపెట్టి మళ్ళీ మీరు రాండి నేను ఓపెన్ చేస్తా అంటే పోతే మాత్రం అది మీ కర్మ. ఎవ్వరు కానీ ఇట్లా అటువంటి బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. ఏమొద్దు, మనకు రమేష్ అన్న ఉండు, సుందరీకరణ కానీ ఏమని ఉంటే మా అన్న మాట్లాడతాడు, మీరేం పబ్లిక్ కావద్దు. మా బండి రమేష్ అన్న నాయకత్వం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.